మనకేదైనా చిన్న గాయం తగిలితేనే విలవిల్లాడతాం. అలాంటిది ఓ దళిత మహిళ తన ప్రాంతంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలపై దేశానికి తెలిసేలా సాహసానికి ఒడిగట్టింది. వైకాపా ఎమ్మెల్యే సుచరిత అనుచరుల ఆగడాలు అరికట్టాలనే లక్ష్యంతో ఏకంగా తన బొటనవేలు కోసుకొని ఢిల్లీ వేదికగా నిరసన తెలిపింది. గత ఎన్నికల్లో వైకాపాకు అనుకూలంగా పనిచేస్తే తన స్థలాన్ని కబ్జా చేశారని ఆవేదన వ్యక్తం చేసింది. గంజాయి, డ్రగ్స్తో పిల్లల జీవితాలను నాశనం చేసిన వైకాపా ప్రభుత్వంపైనే తన పోరాటమంటున్న కోవూరు లక్ష్మితో మా ప్రతినిధి కృష్ణ ముఖాముఖి.
గుంటూరు జిల్లా పత్తిపాడు నియోజకవర్గం స్వర్ణభారతి కాలనీలో తీవ్రంగా మాదక ద్రవ్యాలు అలాగే గంజాయి దొరుకుతుందంటూ ఒక మహిళ తీవ్ర ఆవేదన వ్యక్తం చేసి ఢిల్లీ వెళ్ళి తన బొట్టనవేలు కోసుకోవటం జరిగింది. మరి అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది ఏంటి అని తెలిపేందుకు ప్రస్తుతం బాధితురాలు మనతో ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మరి చెప్పండి, అసలు ఢిల్లీ వెళ్ళి బొట్టనవేలు కోసుకోవాల్సిన పరిస్థితి అసలు ఎందుకు వచ్చిందంటారు, అసలు ఏంటి?
మా రాష్ట్రంలో జరుగుతున్న, అంటే మా ఏరియాలో జరుగుతున్న ఈ గంజాయి, చిన్నపిల్లల అరాచకాలు, చిన్నపిల్లలు గంజాయి మత్తుకు అలవాటైపోయి ఆడపిల్లల్ని అరాచకాలు చేయటం, భూ కబ్జాలు చేయటం, వాళ్లే ఎంఆర్ఓ లాగా ఫీల్ అయిపోయి భూ ప్రోజరీ సంతకాలు చేసి ఒక రౌడీజం, ఒక మాఫియా మా ఏరియాలో జరుగుతుందండి. అధికారులను కలిసాము, ఎస్పీ, డీజీపీలు అందరినీ కలిసాము. ఎవరిని కలిసినా ఉపయోగం లేకుండా పోయింది. కాగితాలు బుట్ట దాఖలు అవుతున్నాయి తప్ప మాకు న్యాయం జరిగే పరిస్థితి లేదు. అందువలన తిరిగి తిరిగి అలసిపోయి ఆఖరికి హోమ్ మినిస్టర్గా ఉన్న సుచరిత గారి దగ్గరికి కూడా వెళ్ళాం. అమ్మా ఇలా జరుగుతుంది అని చెప్తే కనీసం స్పందించ ఒక ఇరవై మంది వెళ్ళాం, స్పందించకపోయింది కాక పేపర్లు అలా చూస్తాలే పోండి అని అలా పక్కకి విసిరేసిందండి. సీఎం దగ్గరికి కూడా వెళ్ళాము. వెళ్ళినా సరే ఎలాంటి ఉపయోగం, ఒక అధికారి మా దగ్గరికి వచ్చి మీకేం అన్యాయం జరిగిందమ్మా అని అడిగే పరిస్థితే లేదండి. అందువల్ల ఇలా ఈ అరాచక పాలన ఇప్పటికైనా అందరూ తెలుసుకోవాలన్న ఒక ఉద్దేశంతో పెద్దల్ని కలిసి వాళ్ళకి విన్నవించుకోవాలనే ఉద్దేశంతో మేము ఢిల్లీ వెళ్ళి అక్కడ ఇది చేయాల్సి వచ్చిందండి.
ఏంటమ్మా మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఎందుకు మీరు ఎవరికి పట్టణ అంశాన్ని మీరే గట్టిగా తీసుకుని ఎందుకు చేయాల్సి ఎందుకు అనిపించింది అసలు చెప్పండి.
మా నాన్నగారు ఫ్రీడమ్ ఫైటర్ సార్. మా అమ్మగారు కూడా ఆదర్శ ఆదర్శ మహిళా మండలిగా థర్టీ ఇయర్స్ ముప్పై సంవత్సరాలుగా చేసిందండి. ఆమె గారు చనిపోయినాకే నాకు ఈ ప్రెసిడెంట్ పదవి నాకు నేను తీసుకున్నానండి. వాళ్ళు కూడా పేదల కోసం ఎంతో సాహసాలు చేసి ఇళ్ల స్థలాలు పేదలకు ఎన్నో కాలనీలు ఇప్పించారండి. ఇప్పుడు ప్రజెంట్ మేముంటున్న ఈ కాలనీ కూడా మా అమ్మ నాన్నగారి పేరు కృష్ణ తులసి నగరు అంటేనే కృష్ణమూర్తి గారు మా నాన్నగారు, తులసమ్మ గారు మా అమ్మగారు.
ఎప్పటి నుంచి ఈ గంజాయి అలవాటు కానీ లేకపోతే ఈ మాదక ద్రవ్యాల అలవాటు కానీ ఎప్పటి నుంచి మీరు అబ్జర్వ్ చేశారు, ఎంతకాలం నుంచి ఇది పోరాడుతున్నారు, అసలు ఏం జరుగుతుంది అక్కడ?
ఈ నాలుగైదేళ్ల కాడ నుంచే పిల్లలు గంజాయి మత్తుకు అలవాటయ్యి అరాచకాలు పోయి వాళ్ళ జీవితాలు పాడైపోతున్నాయి. పిల్లల తల్లిదండ్రులు నా పిల్లలు గంజాయి తాగుతున్నారని చెప్పుకోలేక దాచిపెట్టుకుంటున్నారు. ఎందుకంటే రేపు వాళ్ళ పిల్లలకు పెళ్ళిళ్ళు కావేమో, లేకపోతే సమాజంలో పరువు పోతుందని తల్లిదండ్రులు కూడా బయటకు చెప్పుకోలేక దాచిపెట్టుకుంటున్నారు. అందువల్ల ఇంకా అసలు చాప కింద నీరులాగా ఈ గంజాయి ఇంకా స్ప్రెడ్ అయిపోతుంది రాష్ట్రంలో. అమ్మేవాళ్ళు ఇక వైసీపీ నాయకులే సార్, వాళ్ళే అమ్మిస్తారు. ఈ గంజాయి ముఠా చేత వాళ్ళే అమ్మిస్తారు. భావితరాలు పాడైపోతున్నాయండి ఈ గంజాయి వల్ల.
నవరత్నాలు ముఖ్యం కాదండి. చిన్నపిల్లలు పసిపిల్లలు భావితరాలు బాగుండాలని కోరుకునే నాయకుడే నిజమైన నాయకుడు. నవరత్నాలు ఇస్తే భావితరాలు బాగుపడవండి. ఇదొక్కటి రాష్ట్ర ప్రజలు ఆలోచించాలని నేను కోరుకుంటున్నానండి.
ఎన్నికల సమయంలో మీరు చేసిన ఈ అంశం రాజకీయ కోణంలోనే చూడాలా? అంటే అధికార పార్టీకి కావాలని వ్యతిరేకత తీసుకొచ్చేలాగా వ్యవహరించారా ఏంటి? అసలు మీరు ఏ పార్టీకి చెందినవారు జనరల్గా?
నేను ఏ పార్టీకి చెందిన దాన్ని కాదండి. నేను ఇండివిజువల్గా మహిళా మండలి ప్రెసిడెంట్గానే ఎప్పుడు నేను ఎవరికి ఆపద వచ్చిన ఆడవాళ్ళకి నేను ఏ ఏ ఊరు అయినా ఎక్కడికైనా వెళ్ళి నేను సమస్య కోసం వెళ్ళి పోరాడి వస్తుంటానండి. ఇప్పుడే మీరు ఎందుకు చేశారంటే ఇప్పుడు దాకా వారి పరిపాలనలో అసలు నేను కూడా బాధితురాలేనండి. నా స్థలాలు కబ్జా చేసి ఎంఆర్ఓ సంతకం ఫోర్జరీ చేసి వాళ్ళే ఇది నా స్థలం అని బయటికి నెట్టి వాళ్ళు ఆ స్థలంలో ఉండే పరిస్థితి వచ్చింది. మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, అందరి దగ్గరికి తిరిగాను, అందరూ పట్టించుకోవట్లేదని అప్పుడు వాళ్ళ నాయకత్వం నడుస్తుందనే ఒక ఉద్దేశంతో సైలెంట్గా ఉండిపోయి ఇంకా ఏం అరాచకాలు చేస్తారని చెప్పేసి ఇప్పుడు అయినా ఈ రాష్ట్రంలో చెప్పుకునే కన్నా అక్కడికి వెళ్ళి చెప్పుకుంటే ఇప్పుడు కన్నా ఇక నుంచైనా నా రాష్ట్రం బాగుపడిద్దే అన్న ఉద్దేశంతో ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందండి. గత ఎన్నికల్లో వైసీపీకి చేసామండి. కార్పొరేషన్ ఎలక్షన్ అప్పుడు అయితేనే అతను వైసీపీకి చేసాం. వాళ్ళకి ఎదురు చెప్తే వాళ్ళు వైసీపీ వాళ్ళు కాదు ఎవరైనా సరే ఇంకా వాళ్ళని ఎంటర్ చేయరు. వాళ్ళని ఒక శత్రువులాగా చూసి వాళ్ళు ఎలా నాశనం అవ్వాలా అనే పరిస్థితిలో ఉంటారు. తప్పు జరగట్లేదు నిజమే అని చెబితే అప్పుడు వాళ్ళ పార్టీలో ఉండగలుగుతాం. తప్పని ప్రశ్నిస్తే మాత్రం ఇంక లేదు.
ఇలా వేలు కోసుకున్న ఘటన తర్వాత మీకు ఎలాంటి స్పందన అది ఏమన్నా వచ్చిందా? అంటే ఎవరన్నా ఫోన్ చేసి మీకు న్యాయం చేస్తామని అంటాం కానీ, లేకపోతే ఎవరన్నా స్పందించడం కానీ ఏం జరిగిందంటారు?
వైసీపీ వాళ్ళు ఎవరు స్పందించలేదు. వైసీపీ వాళ్ళు అరాచకం జరుగుతుందంటే దున్నపోత మీద వానబడ్డట్టేగా. అరాచకం జరుగుతుంది మాకు న్యాయం చేయండి అంటే వాళ్ళు ఇంకా అసలు అసలు ఇప్పుడు ఆమెను ఏం చేద్దాము, ఎలా అరెస్ట్ చేద్దామని ఆలోచనలో ఉంటారు. ఎలా అరెస్ట్ చేద్దాము లేకపోతే ఆమెను అరెస్ట్ చేద్దామా అనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఇంతవరకు వాళ్ళు ఎవరు నాకు స్పందించలేదండి.
ఇది గుంటూరు జిల్లా స్వర్ణభారతి నగర్ మహిళల ఆవేదన. కెమెరా పర్సన్ బి నాగరాజుతో V S N Krishna, E T V news, Amaravati.